రైతులకు సరిపడ యూరియా అందించకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను అరిగోస పెడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీహరి యాదవ్ మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు వ్యవసాయ పనులు మాని ఉదయం నుంచి క్యూ లైన్లలో నిలబడి ఉన్న ఒక్క బస్తా కూడా యూరియా దొరకడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అరాచక పాలనను ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకు సరిపోయేంత యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
రైతుల గోసని కనీసం కూడా పట్టించుకోకుండా యూరియా అనేది ఏదో రాత్రి రాత్రి వచ్చిన కొరతలాగానో ఉద్దేశపూర్వకంగానే బీజేపీ ఎంపీ ఏమో ఒక ఆయనే పాకిస్తాను సింధూరు, ఆపరేషన్ సింధూరు, పాకిస్తాను చైనా అని కారణాలు మాట్లాడతాడు. ఇంకో ఎంపీ వచ్చేమో లేదు మన ఇక్కడ రామగుండం ఫర్టిలైజర్ నుంచి రావాలి, అక్కడ నుంచి మనకు సంబంధం లేదని అదే పార్టీ ఎంపీ మాట్లాడతాడు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు అంటాడు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళేమో మేము వాళ్ళు అడిగినటువంటి ఇండియన్ ప్రకారం మేము ఇచ్చినాము అంటాడు. రైతులు అసలు లైన్లో నిలబడ్డోళ్ళు అడుగుతున్న వాళ్ళు రైతులే కాదంటుంది. అంతా ఏం గందరగోళం అయ్యేది. కనీసం పాలన మీద, ప్రజల మీద, ప్రజల అవసరాల మీద కనీస సోయి లేని సర్కారు వాటాలు పంచుకోవడము, గాలి మాటలు తిరగడము, గాలి మాటలు మాట్లాడము, గాయి గాయి మాట్లాడము, సంబంధం లేని విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే విషయాన్ని పక్కకు పెట్టి, ప్రజల అవసరాలు ఏందనేది పక్కపెట్టి, వీళ్ళ అవసరాల చుట్టూ వీళ్ళ రాజకీయాల చుట్టూ మొత్తం జనాన్ని తిప్పుతున్నారు. ఇప్పటికైనా గోస పడుతున్నారు రైతులు. ఇప్పుడు ఇంకా ఆలస్యం అయితే మాత్రం ఈసారి దిగుబడి చాలా రైతాంగము వసవస అంటున్నారు. ఇంత గోస పెట్టడం మాత్రం భావ్యం కాదు. ఇప్పటికైనా అన్ని విధాలుగా యుద్ధ ప్రాతిపదికన రైతాంగానికి సరిపడేటటువంటి యూరియాను సరఫరా చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో వ్యవహరించాలి. అట్లా సమన్వయంతో వ్యవహరించినట్టయితే ఉద్దేశపూర్వకంగానే, అంటే రేపు పంట కనుక ఎక్కువ దిగుబడి వస్తే మళ్ళీ దాన్ని కూడా సమస్య అవుతుంది కాబట్టి ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ ఇట్లా ఏమైనా వడబోస్తున్నారని కూడా రైతాంగం అనుమానపడుతున్నారు. రేపు పంట దిగుబడి రావడం తక్కువ రావడం కోసమే ఉద్దేశపూర్వకంగానే రైతాంగాన్ని గాలికి వదిలేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇది సరైనది కాదు.